మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీం కోర్టు కీలక తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. వీధి కుక్కల వ్యవహారానికి సంబంధించి మంగళవారం విచారణ జరిపిన సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. కుక్కల బెడదను అడ్డుకునేందుకు చర్యలు తీసుకోకపోతే ఆయా రాష్ట్రాలపై భారీగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించింది. ప్రతి కుక్క కాటుకు కూడా పరిహారం చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. కుక్క పరి కరిచిన ప్రభావం బాధిత వ్యక్తిపై జీవితకాలం ఉంటుందని వ్యాఖ్యానించింది. వీధి కుక్కలకు అన్నం పెడితే అన్నం పెడుతున్న వాళ్ళపై కూడా కోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఏదైనా సంస్థ ఆహారం అందిస్తున్న కుక్కల దాడి వల్ల ఓ చిన్నారి మరణిస్తే ఎవరిని బాధ్యులు చేయని ప్రశ్న చేయాలని ప్రశ్నించింది. సదరు సంస్థ బాధ్యత వహించదా అంటూ ధ్వజమెత్తింది. మరి ఈ వీధి కుక్కల బెడదను నివారించేందుకు అన్ని రాష్ట్రాల చర్యలు తీసుకోవాలని సూచించింది. లేకపోతే ప్రతి కుక్క కాటుకు, కుక్క దాడి వల్ల జరిగే ప్రతి మరణానికి ఆయా రాష్ట్రాలు మేము నిర్దేశించిన భారీ పరిహారం చెల్లించాలని ఆదేశించింది. వీధి కుక్కలపై అంత ప్రేమ ఉంటే వాటిని మీ ఇంటికి తీసుకెళ్లి పెంచుకోండి పెంచుకోండి డాగ్ లవర్స్కు సూచించింది. మీ భావోద్వేగం కుక్కలపై మాత్రమేనా, మేము మనుషుల గురించి కూడా సమానంగా ఆందోళన చెందుతున్నామని తెలిపింది. వీధుల్లో కుక్కలు తిరుగుతూ ప్రజలను భయపెట్టే పరిస్థితిని మేము ఆమోదించమని సుప్రీం ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. దేశంలో వీధి కుక్కల దాడులు పెరుగుతున్న నేపథ్యంలో గతేడాది నవంబర్లో కూడా సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. స్కూళ్ళు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఇతర బహిరంగ ప్రదేశాల వద్ద ఉంటున్న కుక్కలను షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది. ప్రస్తుతం దీనిపై కూడా అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరుగుతోంది. అయితే దేశవ్యాప్తంగా వీధి వీధి కుక్కల దాడుల ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో గతేడాది నవంబర్లో సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. విద్యాసంస్థలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఇతర బహిరంగ ప్రదేశాల సమీపంలో వాటిని షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది. ఈ అంశంపై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది అని కూడా చెప్పుకొచ్చారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.